హలో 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 ఉన్నారు ఏ కారులో ఉన్నాను డ్రైవర్ ఆడు మా ఊరుడు కాదు మనకి ఏ ఫోన్ వచ్చింది మాట్లాడింది కొరేతాడు అంటే కోటి కాదురా కోటి ఉంటే ఇబ్బంది రాకొకరు డేడియా అంటారు చెప్పండి సార్ ఎక్కడ ఉన్నావు నేను ఇంటికాడే ఉన్నా సార్ ఏం చేస్తున్నావు ఏంటి ఏం చేయలేదు సార్ ఏంటి ఫోన్ ఎత్తట్లేదు లేదు అప్పుడు ఎవరు లేకపోతే ఒకసారి చేసావంటే ఒక పావు గంట ఒక అరగంట పావు గంట ఇరవై నిమిషాలు అవకాశం మధ్యలో సరే సార్ ఏమో కోపం ఎందుకంటే ఎవరన్నా ఉన్నారు ఫోన్ లిఫ్ట్ చేయను కోపం వచ్చింది అనుకుంటున్నా

మీరంతా ఇష్టం అనే కదా ఫోన్స్ పొద్దు చేస్తుంది పాని బంగారు ఉండాలా జాగో చెలో మర్చిపోవాలి ఏమో గుర్తులేదు అనుకున్నా మర్చిపోయారనుకున్నాయా ఎంత ఇష్టం ఉంటే చేస్తారనుకుంటున్నావు అద్రా ఐస్ కూర్చుమంటే ఏమంటే చేసావు కదా ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా మీరు అలా కదరా ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా మర్చిపోయారనుకుంటున్నా అది కాదు నేను చెప్తే నోట్లో పెట్టుకున్నావు కదా నా ఇష్టం వచ్చిన చేయించు కదా అది ఎంత ఇష్టం మరి ఎందుకంటే స్వాతి కానీ బుక్కులు కానీ వేరే వాటిలలో కొన్ని ఐటమ్స్ ఇస్తాడు అలాంటి అనేది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందంట ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలంటే ఎంత ఇష్టం ఉంటేనా చేయగలుగుతారంట లేకపోతే సండేస్తాం సార్ హ్యాపీ న్యూ ఇయర్ సార్ అడ్ మరి గా చేస్తానో లేదో కుదరదో లేదో అందుకనే ముందే చెప్పేసి కదా అవును సార్

సరే టెన్షన్ వచ్చింది సార్ అంటే రా మీరు సిస్టర్ ఎంత మంది ఏం సార్ మీరు ఎంత మంది రా సిస్టర్ ఎంత సార్ నేను నరు సార్ ఆ అక్క జిల్ల ఎంత మీరు నేను ఆ ఇద్దరమే అన్నయ్య నువ్వు మీ తర్వాత నేనే లాస్ట్ ఫస్ట్ అన్నయ్య తర్వాత అక్క తర్వాత నేను మీ అక్క ఊరు ఇచ్చారండి అక్కనే ఊరు ఇచ్చారా ఇచ్చిన ఇచ్చారు చిన్న బేట ఆయన ఏం చేస్తాడు లారీ డ్రైవర్ లారీ డ్రైవర్ అంటే జాగ్రత్తగా ఉండాలి రావు అవును సార్ ఎందుకంటే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా చిచ్చి అలాంటి కాదు మా మా అక్క చాలా మంచిది నీ అక్క కాదురా మా బావగారా మా బావగారు అలాంటి వాళ్ళు కారు అదే అంటే కదా కొంచెం ఇది ఉంది అనుకోసారి ఏంటంటే ఛానల్ నుంచి ఉంటారు కదా ఒకసారి కనుక ముంచేసారు అనుకో ఇబ్బంది అంటే కన్నం పెట్టేస్తే ఏం కాదు కన్నం పెట్టుకున్న కనుక మామూలు కనుక బాగుందని ఇచ్చేసాడు అనుకో ఎక్క మంచిదైనా చిన్న మంచిదైనా కానీ ఇబ్బంది మళ్ళీ అంటే ఫ్రెండ్ అవును సార్ తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలి నేను ఎలాంటి ముందు తెలుసుకోవాలి కదా అవును సార్ నేను ఎలాంటి దాన్ని నా పిల్లల మీద ఒట్టు నాకు మా ఆయనకి కష్టం వచ్చిందని నాకు కష్టం వచ్చిందని నేను ఈ పని చేస్తున్నా కదా సార్ కష్టం వచ్చిందనే కనుక నా పిల్లల మీద ఒట్టేది చెప్తున్నా ఏం లేదు సార్ చాలా మంది చాలా చెప్పిన సరే నా పిల్లల మీద ఒట్టు సార్ నేను అలాంటి దాన్ని కాదు నా మా ఆయన నాకు చాలా బాధ ఉంది సామా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి అని చెప్పింది అవర్షివడ నేర్చుకున్నాడు దాన్ని ఏం తెలియదు సార్ మరి సరే కాదు బాగుంది కాదు అనుకుంటు కదా ఆ అవును సరే నాకు ఆయనకి నాకు ఆయన అంటే ఇష్టమే కొంచెం మరి ఆయన చెప్తావా అంటే చెప్పింది అదే చెప్పకపోవాలంటే ఎప్పుడు కూడా చీ చెప్పండి సార్ తప్పకురా ఎందుకంటే చెప్పే తిను మనం పది మందిలో తిరుగుతున్నాం సార్ నిజమే అది అది ఎందుకంటే తెలిస్తే చాలా ఇబ్బంది అది అర్థమైందా అలాగే సార్ మీద నమ్మకం ఉందా లేదా సార్ చెప్పండి ఎందుకంటే చాలా చాలా అంటే చాలా ఇబ్బంది అది మా మనకేం తెలియాలి ఎందుకంటే చెప్పరా బాబు ఎక్కడ చెప్పు ఇప్పుడు అందు వెళ్తే కాబట్టి ఇప్పుడు వెళ్తుండడానికి ఇబ్బంది ఉండదు అది నిదానంగా లేదు ఏంటి సరే సార్ పర్సనల్గా మాట్లాడుకుంటారా రోజుగా ఉండాలి సరే సార్ బాగా ఉంటుందా ఫ్రీగా ఉంటుందా అంటే మీ అక్క ఫ్రీగా ఉండదు సార్ ఆమెకి అదే మొత్తం ఇష్టం ఉండదు సార్ నేను చెప్తున్నా సార్

చెప్పు పర్సనల్ ఇదని చెప్పు అంటే నిదానంగా చెప్పు అంత ఎంబటే స్పీడ్ ఏం వద్దు అర్థమవుతుందా అదే సరేనా సరే సార్ ఎన్నింటి లోపు వస్తాడు మళ్ళీ మళ్ళీ ఎన్నింటికి వస్తాడు ఇప్పుడు ఇంటికి ఎవరు మా ఆయన సరే సరే ఐదింటి లోపు చేస్తే చేస్తాను మళ్ళీ ఒకసారి సరే సార్